హలో ఎవరివన్, ఇది వారం కిందటి వ్లాగ్ అండి. మేము వారం కిందట D-Mart Shopping పోయినాము. సరుకులు అన్నీ తీసుకొచ్చుకుందామని చెప్పేసి పోయేసి ఇంక అన్నీ చూసి సుమారుగా కొన్ని గ్రోసరీస్ అన్నీ కొని, ఇంకా ఏం కావాల్సినవి వద్దనేటి అన్నీ చూసుకొని, రేట్లు మాత్రం బాగానే ఉన్నాయి, రీజనబుల్గానే. మనకు ఎట్లా కావాలనుకుంటే అట్లా, విడి వస్తువులకు ఒక రేటు, ప్యాకింగ్కు ఒక రేటు చూసుకొని మనకు ఎట్ట వీలుని బట్టి అట్ట తెచ్చుకోవచ్చండి. ఈ డీమార్ట్లు బీమార్ట్లు ఇవన్నీ వచ్చి జనాలకు డబ్బులు పోగొట్టుకోవడం తప్పక ఇంకా ఏముండదు. ఆ డీమార్ట్కు పోవడం ఒక సరదా. అందరు పోతారు మనం పోవాలా అనుకుంటాము. ఆడికి పోయిన తర్వాత అవసరం ఉండేటివి కొంటాము, లేనివి కొంటాము. ఆడ చూచే అవి కొనాలనిపిస్తూ ఉంటుంది. కొనాలనిపించినప్పుడు ఇంకా మనకు అవసరం ఉన్నా లేకున్నా ఆ వస్తువుతో ఎప్పుడో ఒకసారి అవసరం పడతాయి కదా అనే టైప్లో తెచ్చేసుకుంటా ఉంటాము. పోయి నేను, మా పాప, మా బాబు అందరం ముగ్గురం పోయినాము. ఇంకా పోయేసి అన్నీ తీసుకొని వచ్చినాము ఇంటికి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. మామూలు షాపుల్లో కొంటే కనుక అవసరం ఉన్న కాడికి లిస్టు తీసుకొని పోయి ఆడ తెచ్చుకుంటాము. ఇవి ఇక్కడైతే కనుక అవసరం లేకుండా అన్నీ కొనుక్కొచ్చుకుంటాం. ఈ కప్పులు చూడండి, ఇది మాత్రం డీమార్ట్లో బీమార్ట్లో అయినా నా ఫేవరెట్ స్పాటు. ఈ దీంట్లో ఏదో ఒక వస్తువు నేను కంపల్సరీగా కొనాలనుకుంటా. గ్లాస్ ఐటమ్, కప్ ఐటమ్ ఏదో ఒకటి. అవి ఎందుకో నాకు పిచ్చి ఇష్టం అండి, బాగుంటాయి అవి. ఒక్కటన్నా కొనాలా అనే ఉద్దేశంతో ఉంటుంది నాకైతే కనుక. బాగున్నాయి మోడల్స్ అన్నీ, బట్టలు ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, అన్నీ ప్రతి ఒక్క వస్తువు ఉన్నాయి. అన్నీ కొని డబ్బులు బాగా అయిపించుకొని ఇంటికి ఊగులాడుకుంటా రావాలి ఆ సరుకులన్నీ ఎత్తుకొని. మీరేం పని చేస్తారో డీమార్ట్కి పోయి ఉండేటివి లేనివి కొంటారా ఎట్టా ఏమి అని కామెంట్ పెట్టేసేయండి. మేమైతే ఉండేటి లేనేటి అవసరం ఉన్నా లేకున్నా ఇది అప్పుడు అవసరం ఇప్పుడు అవసరం అని అన్నీ తీసుకొచ్చుకుంటా ఉంటాము. అందుకే నాకు బీమార్ట్ పోవాలంటే కనుక డీమార్ట్ అయినా బీమార్ట్ అయినా భయం వేస్తూ ఉంటుంది, ఆడికి పోతే ఎక్కువ డబ్బులు అయిపోతుంది అని చెప్పేసి. కానీ ఎందుకో తప్పదు అన్నట్టు ఒకసారన్నా పోయి రావాలా అని అనుకుంటాము. సంవత్సరంలో 1-2 సార్లన్నా కంపల్సరీగా పోవాలనిపిస్తూ ఉంటుంది. పిల్లోళ్ళు కూడా పోవాలంట అంటారు. ఈ పిల్లోళ్ళకు చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ ఉంటాయి ఆడ. స్నాక్స్ ప్రతి ఒక్క ఐటెం ఉంటాయి. ఇవి అవి అని లేకుండా అన్నీ తెచ్చుకుంటారు బాగా. బిల్లు మాత్రం వాసిపోద్ది అటనే. ఈ డిమార్ట్లో.